YCP హయాం నాటి మద్యం మాఫియాలో మరికొందరు పాత్రధారుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. మద్యం ముడుపుల సొమ్మును హవాలా మార్గంలో విదేశాలకు తరలించడంలో కీలకంగా వ్యవహరించిన ఐదుగురు విదేశాలకు చెక్కేశారు. వారిపై పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు.
YCP హయాంలో వ్యవస్థీకృతంగా సాగిన మద్యం మాఫియా లోతుల్లోకి వెళ్లే కొద్దీ కొత్త పాత్రలు బయటికొస్తున్నాయి. మద్యం డిస్టిలరీల నుంచి ముడుపుల వసూళ్ల నెట్వర్క్లో రాజకేశిరెడ్డి కీలకమైతే డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి వాటి ద్వారా హవాలా మార్గంలో విదేశాలకు డబ్బు తరలింపు వ్యవహారంలో పాత్రధారులు మరికొందరున్నారు. ఇందులో ఆరుగురి పాత్ర కీలకమని విచారణ బృందాలు గుర్తించాయి. మద్యం కుంభకోణంపై కూటమి ప్రభుత్వం విచారణకు ఆదేశించగానే వీరిలో ఐదుగురు తట్టాబుట్టా సర్దుకొని విదేశాలకు పారిపోయారు. నలుగురు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో, మరొకరు థాయిలాండ్లో ఉన్నట్లు గుర్తించారు. వీరిపై లుకౌట్ నోటీసులు కూడా జారీ అయ్యాయి. సీబీఐ ద్వారా అన్ని విమానాశ్రయాలు, నౌకాశ్రయాల ఇమ్మిగ్రేషన్ చెక్ పాయింట్ల వద్ద నిఘా ఏర్పాటు చేశారు. విదేశాలకు పారిపోయే ప్రయత్నంలో బూనేటి చాణక్య మాత్రం విఫలమై ఇటీవలే చెన్నై విమానాశ్రయంలో చిక్కారు. రాజకేశిరెడ్డి ఆర్థిక వ్యవహారాలన్నీ చూసిన చాణక్య అక్రమ నగదు వసూళ్లలోనూ కీలక పాత్రధారిగా ఉన్నారు. Aston Holdings L L P, White Shark Brew Private Limited, Golden Valley Brews and Distilleries L L P, Seller Infra Private Limited వంటి డొల్ల కంపెనీల కార్యకలాపాలు చూసేవారు. పరారీలో ఉన్నవారిలో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది రాజ్ కేసిరెడ్డికి ప్రధాన అనుచరుడు కిరణ్ కుమార్ రెడ్డి. తిరుపతికి చెందిన ఓ కానిస్టేబుల్ కుమారుడైన కిరణ్ కుమార్ రెడ్డి హైదరాబాద్లో డీకార్ట్ లాజిస్టిక్స్ ఏర్పాటు చేసి తర్వాత మద్యం మాఫియాలోకి ప్రవేశించారు. Techar Innovations, Airarc Space Technologies, Texi Smart Mobility, Decart Logistics, Niran Design, Techar Technologies, Kecart Logistics, Techar Exports and Imports వంటి ఎనిమిది డొల్ల కంపెనీలు ఏర్పాటు చేశారు. ఆ కంపెనీల ద్వారా కోట్ల సొమ్మును విదేశాలకు తరలించడంలో కీలక పాత్ర పోషించారు. మద్యం ముడుపుల సొమ్ము వసూల్లో కీలకంగా వ్యవహరించిన సైఫ్ అహ్మద్ కూడా పరారీలో ఉన్నారు. శ్రీకాళహస్తికి చెందిన సైఫ్ అహ్మద్ రాజు కేసిరెడ్డి సూచనలకు అనుగుణంగా డిస్టిలరీల నుంచి సొమ్ములు వసూలు చేసి వాటిని భద్రపరచడంలో కీలకంగా వ్యవహరించారు. బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఆర్డర్లు, అమ్మకాల సమాచారం అంతా ఆయన చేతుల్లోనే ఉండేది. ఏ కంపెనీ నుంచి ఎంత రావాలనే లెక్కలన్నీ సైఫ్ వద్దే ఉండేవి. Fly Pigeon Digital Technologies Private Limited అనే డొల్ల సంస్థకు డైరెక్టర్ గా వ్యవహరించారు. సికింద్రాబాద్లోని టీచర్స్ కాలనీకి చెందిన వరుణ్ కుమార్ లీలా డిస్టిలరీస్ కు ఆంధ్రప్రదేశ్ హెడ్ గా వ్యవహరించారు. డిస్టిలరీకి సంబంధించిన సబ్ లీజులు, మద్యం ఉత్పత్తి, బ్యాంకు లావాదేవీలు సహా అన్ని రకాల వ్యాపార కార్యకలాపాలు ఆయనే చూశారు. మద్యం మాఫియాలో మరో కీలకమైన వ్యక్తి బొల్లారం శివకుమార్. అదాన్ డిస్టిలరీ డైరెక్టర్ గా ఉన్న ఆయన సొంత మద్యం బ్రాండ్ల ద్వారా భారీ అమ్మకాలు చేసి పెద్ద ఎత్తున ముడుపులు పంపిణీ చేశారు. నిధుల సర్దుబాటు, ఇతర ఆర్థిక లావాదేవీలన్నీ ఆయన కనుసన్నల్లోనే సాగాయి. ఇక మద్యం ముడుపుల సొమ్మును తరలించడంలో ప్రధాన పాత్ర అవినాష్ రెడ్డి అలియా సుమిత్. గచ్చిబౌలికి చెందిన అవినాష్ రెడ్డి ఎవరో కాదు, రాజ్ కేసిరెడ్డి తోడల్లుడు. అదాన్ డిస్టిలరీ, దాని అనుబంధ సంస్థల వ్యాపార కార్యకలాపాల్లో అవినాష్ రెడ్డికి ప్రత్యక్ష ప్రమేయం ఉంది. వీరందరి కోసం పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు.